నీటిలో ఉంటాయి చాలా చేపలుంటాయి, కప్పలుంటాయి, ఆ తాబేళ్లుంటాయి. ఈ దీపపు వెలుతురు నీటి మీద పడ్డప్పుడు నీటి లోపల ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా నీ అనుగ్రహాన్ని పొందాలి. అక్కడతో సరిపోతుందా? ఇవి కాదు. జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః. వాటికేం తెలియదు, అవేం పుణ్యం చేయలేదు. కానీ ఈ వెలుతురు వాటి మీద పడిన కారణం చేత ఇక వాటికి జన్మ లేకుండుగాక, అక్కడితో వాటికి ఉన్నటువంటి పాపపుణ్యములన్నీ కూడా నశించిపోవుగాక అని భవంతి త్వం శపచాహి విప్రాహ. అసలు వేదం మీద నమ్మకం లేకుండా కేవలము పాపకర్మాచరణము మాత్రమే చేస్తూ ఈ లోకంలో తిరుగుతూ కేవలము ఉదర పోషణార్థమే బ్రతుకుతున్నటువంటి భయంకరమైన స్థితిలో ఉండిపోయిన వాడి మీద ఈ దీపము యొక్క కాంతి ప్రసరించిన కారణము చేత వాడు కూడా వచ్చే జన్మలో వేదము యొక్క ప్రమాణమును తెలుసుకున్నవాడై స్వరంతో వేదం చదువుకుని వేదాన్ని ప్రచారం చేసి వేదమును అడ్డుపెట్టి లోకోద్ధరణ చెయ్యగలిగినటువంటి నిస్వార్థపూరితమైనటువంటి లోకోపకారి అయిన బ్రాహ్మణుడిగా జన్మించి అభ్యున్నతిని పొందుగాక. కాబట్టి భవంతి త్వం శపచాహి విప్రాహ, ఈ దీపపు కాంతంత గొప్పది. కాబట్టి ఈశ్వర, మీ యందు త్రయంబకుణ్ణి దామోదరుణ్ణి ఆవాహన చేసి ఈ దీపపు వెలుతురు ప్రసరించేటట్టు చేస్తున్నాను. ఎంతంత దీపాలు పెడతారో అంతంత అనుగ్రహం. దేవాలయ ప్రాంగణాలైతే కృత్తికా నక్షత్రాన్ని ప్రమాణంగా తీసుకోవాలి, ఇంట్లో అయితే తిథిని ప్రమాణంగా తీసుకోవాలి. ఇంట కార్తీక దీపం పెడితే కార్తీక పౌర్ణమి తిథి ప్రధానం. ఈ దీపాలు వెళ్ళిపోవాలి. ఈ దీపాలు వెళ్ళిపోవడం అంటే నీటిలోకి తీసుకెళ్లి దీపాలు అరటి దొప్పల్లో పెట్టి విడిచిపెడతారు. విడిచిపెడితే నీటిని ఆధారం చేసుకుని ఆ దీపం వెళ్ళిపోతుంటుంది. దీపం విడిచిపెట్టానండి అంటారు. ఈ దీపం వెళ్ళి ఎక్కడో ఇంకో దీపాన్ని కలుసుకుంటుంది. అలా వెడుతూ వెడుతూ అది నిధనం అయిపోతుంది ఆ నీటిలోనే. ఆ గంగ ఒడ్డున నిలబడి చూస్తుంటే అసుర సంధ్య వేళ అయ్యేటప్పటికి నిజంగా ఆ దీపాలన్నీ నదిలో వెళ్ళిపోతుంటే చూడ్డానికి మహాముచ్చటగా ఉంటుంది. దానికి అసలైన తాత్వికమైన అవగాహన ఏమిటంటే, కుంతీదేవి భాగవతంలో అడుగుతుంది కృష్ణ పరమాత్మతోటి, యాదవులందు నాకు బంధువులందు మోహవిచ్ఛేదము చేయుమయ్యా ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా అని అడుగుతుంది. ఓ కృష్ణ, యాదవులందు పాండుసుతులందు నాకు మోహవిచ్ఛేదము చేయుమయ్యా. ఎన్ని జీ ఎన్ని శరీరాలు తీసుకున్నానో, ఈ లోపల ఉన్న దీపం ఉందే, దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో అంటారు. ఈ లోపల జ్యోతి వెలుగుతున్నప్పుడే ఈ శరీరంతో నువ్వేదైనా చెయ్యాలి. ఒక్కసారి ఆ జ్యోతి వెళ్ళిపోయిందా ఇక శరీరంతో చేసేదేముండదు. ఆ శరీరమే అగ్ని యందు సంస్కరింపబడుతుంది.
దీనితో ఉన్నప్పుడే నువ్వు ఒక కార్తీక పౌర్ణమి దీపం పెట్టడం, దీంతో ఉన్నప్పుడే నువ్వు కీటాపతంగాహ మశకాశ్చ వృక్షాహ శ్లోకం చెప్పడం, దీంతో ఉంటేనే నువ్వు ఎవరికైనా ఉపకారం చేయడం, దీంతో ఉంటేనే నువ్వు నదీ స్నానం చేయడం, దీంతో ఉంటేనే నువ్వు భగవన్నామం చెప్పడం. ఇందులోంచి బయటికి వెళ్ళావా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకు లేనటువంటి ఏకైక అధికారము నీకు పోతుంది. ఏమిటి దీనికి ఉన్న అధికారం? ఏమి చేసినా చేయకపోయినా శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనగలదిది. శ్రీరామ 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 అనగలదు. రామ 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 అంటే పాప ప్రక్షాళనమవుతుంది. అటువంటి నామమును చెప్పగలిగిన ఏకైక ప్రాణి ఈ ఈ శరీరం. ఒక్కసారి ఈ శరీరం పోయిందా ఇక నువ్వు చెప్పలేవు. ఈశ్వరా, ఇంత గొప్ప జ్యోతి లోపల వెలుగుతూ ఇంత గొప్ప అధికారం ఈ శరీరం పొంది ఉంటే నేను విపరీతమైన భ్రాంతితో కొడుకని, కోడలని, కూతురని, అల్లుడని, బంధువులని వాళ్ళ యందు మమకారం పెట్టు కూర్చున్నాను. ఆయుర్దాయమా అయిపోతోంది, kartika masama ఏడాదికి ఒక్కసారి వస్తుంది, వచ్చే ఏడాది వచ్చే ఏడాది వచ్చే ఏడాది అంటూనే ఉన్నాను. ఎప్పటికి నేను ఈ శరీరంతో చేసేది సత్కార్యం? కాబట్టి కాలం అయిపోతోంది. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయం తిగతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయ త్వం రక్ష రక్షాధునా అంటారు శంకర భగవత్పాదులు. సూర్యోదయ సూర్యాస్తమయాల్లో చంద్రోజయ చంద్రో చంద్రాస్తమయాల్లో పరమేశ్వరుడు ఆయుర్దాయాలు గ్రసించేస్తున్నాడు. అయిపోతోంది కాలం. కాబట్టి ఇప్పటికైనా నాకు ఒక అనుగ్రహాన్ని, అయిపోయిందిగా, పెళ్లి చేసుకున్నావు, కొడుకు పుట్టాడు, పెళ్లి చేసేసావు, కోడలు వచ్చేసింది, కూతుర్ని కన్నావు, కన్యాదానం చేసేసావు, అల్లుడు వచ్చేసాడు, వాళ్ళకి మనవలు పుట్టేశారు, వీడికి మనవలు పుట్టేశాడు, ఇంకా నిన్నెవరు, నీకెందుకు బాలసారి పీటల మీద వాళ్ళు కూర్చుని పెట్టుకుంటారు పేరు. నిన్ను అడిగితే చెప్పు పేరు, నీ పేరు పెట్టుకోలేదని ఎందుకు గుండెలు బాదుకుంటావు? నీ తల్లి తండ్రి పెట్టిన పేరుకి నువ్వు సార్థకత తెచ్చుకో చాలు. ఇక వాడి పిల్లాన్ని స్కూల్లో వేసుకోవడం అవి వాడికి తెలుసు. రఘువంశంలో దిలీప మహారాజు గారు భోజనం చేస్తున్నాడు భార్యతో. రఘుమహారాజు గారు అలా వెళ్ళిపోతూ గట్టిగా పిలిచాడు ఎవరినో. అకస్మాత్తుగా కబళాన్ని అలా పెట్టి చూశాడు ఆయన. గుండెల మీద వెంట్రుకలు కనబడ్డాయి రఘుమహారాజుకి. ఆయన అన్నాడు, వీడి గుండెల మీద వెంట్రుకలు వచ్చాయి, వీడి కంఠస్వరం పురుషస్వరంతో బాగా కరుకు తేలింది, ఇక నేను అక్కర్లేదు, యవరాజ్య పట్టాభిషేకం చేసి మనం వానప్రస్థానికి వెళ్ళిపోదాం అన్నాడు భార్యతో. నువ్వు పోనీ వానప్రస్థానికి వెళ్ళిపోక్కర్లేదు, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోగలరని ఇంకా తెలుసుకుంటే చాలు. తెలుసుకుని అంటే నేను మీతో చెప్పట్లేదు, మీరందరూ ప్రాజ్ఞులు, నా కోసం నేను చెప్పుకోవడం అంతే అనుకుని చాలు, ఇంకా ఎన్నాళ్ళు పెట్టుకుంటాం ఈ పిచ్చి అని పాండవులందు యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా. ఇంకా ఏం వాడు ఉద్ధరిస్తాడు? వాడు గోదానం చేయడం ఏమిటి? నేను ఎప్పుడు చేసుకుంటాను? నీ చెయ్యొద్దు గోదానం. అందుకని నేను చేసుకోవాలన్న తాపత్రయం నాకు రావాలి. నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా. ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై మదీయ వృత్తి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా. నా మనసు ఎప్పుడూ నిన్నే ఆలోచిస్తూ నీ గురించే స్మరిస్తూ ఇంక నీ యందు నా భావనలు ఐక్యమయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించవయ్యా. ఇవే పట్టుకు తిరుగుతోంది అంటుంది. గంగని ఆధారం చేసుకుని గంగ సముద్రంలో కలిసిపోయేటప్పుడు ఆ దీపాన్ని కూడా తీసుకెళ్ళిపోయినట్టు భావనామాత్ర సంతుష్టాయై నమో నమః అయిన లలితాపరాభట్టారికా స్వరూపమునందు నీ మనసు లయమైతే భగవంతుని గురించే చింతన చేయడం వల్ల ఆ భగవంతుడే నిన్ను భగవంతునిలోకి తీసుకుంటాడన్న తాత్వికమైన భావమునందు నువ్వు పూనిక దాల్చి నిలబడడం, నది యందు దీపాన్ని విడిచిపెట్టి చూస్తూ నిల్చోవడం. ఆ ప్రయాణం నీకు కావాలి. తజ్జలాన్నని పేరు ఈశ్వరుడికి, నీటికి ఈశ్వరుడని పేరు. లింగపురాణంలో సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు. నీరుగా పరమశివుడున్నాడు అని. కాబట్టి ఆ నీటిని ఆశ్రయించి దీపం పెడుతోంది. అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి సంకల్పాలు పెడుతున్నాయి. సంకల్పములు ఊపిరి మీద ఆధారపడతాయి. ఆ ఊపిరి తీసి విడిచిపెడుతుంటే సంకల్పములు నడుస్తూ ఉంటాయి, మనసు కదులుతుంది. ఈ కదలికలు పరమేశ్వరుణ్ణి పట్టుకున్నాయి. ఈ పరమేశ్వరుణ్ణి పట్టుకుని మనసు ఊపిరిలు పెడుతున్నాయి, దీపం రెపరెపలాడుతూ. ఎక్కడో ఆ ఊపిరి ఆగిపోతుంది. ఆ ఆగిపోయినప్పటి ఆఖరి సంకల్పం కూడా ఆయన గురించి. అప్పుడు ఆయన ఎందే ఐక్యమవుతాడు. వెళ్ళి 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 వెడుతున్నటువంటి దీపం అరటి దొప్ప మీద ప్రయాణం చేస్తుంటే దానిలో ఉన్న ఆవు నెయ్యి అంతా ఆవిరైపోయింది. అది ఆ అరటి దొప్ప మీదే నిధనం అయిపోయింది. కొంత ఒత్తిడికి తిరగబడి ఆ గంగలోనే కలిసిపోయింది. గంగలో ఉన్న చేపే మింగేసింది, గంగలోనే ఉండిపోయింది. గంగని ఆధారం చేసుకుని బయలుదేరి గంగలో కలిసిపోయిన దీపంలా నిన్ను ఆధారం చేసుకుని నీ గురించి చేసినటువంటి స్మరణల చేత నేను నీ యందు ఐక్యమగుదునుగాక, పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుదునుగాక అన్న పూనికని పెంచుకోవడం నీటిలో దీపాన్ని విడిచిపెట్టడం. అందుకొరకు అరటి దొప్ప మీద విడిచిపెడతారు. ఎందుకని? మళ్ళీ జలభూతమునకు ఇబ్బంది కలగకూడదు. మనం చేసేటటువంటి పనులు ఇతర ప్రాణులకు హాని కలిగించేవి కాకూడదు. అరటి దొప్ప లాంటివి నీటి యందు నానిపోయి లోపలికి వెళ్ళిపోయినా జలచరములు తినగలుగుతాయి. అంతేకాని నేను పెట్టుకున్న దీపం నీటి మీద బాగా తేలాలని నీటి యందు కరగని పదార్థాన్ని మీరు వినియోగించారనుకోండి, అవి నీటి యందు ఉండేటటువంటి భూతములకు మళ్ళీ మీరు అపకారం చేసిన వారు అవుతారు. అప్పుడు మనుష్య ప్రాణికి చెయ్యవలసినటువంటి కర్తవ్యమునందు దోషం వస్తుంది. కాబట్టి అరటి దొప్పలో దీపం పెట్టి విడిచిపెట్టండి అన్నారు పెద్దవాళ్ళు.
కార్తీక దీపము అన్నదొక్కటే అంత ప్రాశస్త్యం వహించింది. అందుకే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలు. దీపం వెలిగించండి అన్నప్పుడు దీపం వెలిగించాలి తప్ప పట్టుకెళ్ళి కర్పూరపు బిళ్ళలు దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ వెలిగించడం, వెలిగించేసి ఆ జ్వాల రేగిపోతుంటే ఎవరి చీరకో అంటుకుంటుంటే వీడి నేను దీపం పెట్టి పుణ్యం మూట కట్టుకున్నాను నమస్కారాలు చేయడం, అవి దోషభూయిష్టమైనటువంటి పనులు. దీపం పెట్టడం అన్నప్పుడు దీపాన్ని ఎక్కడ ఉంచడానికి అనువైన ప్రదేశమో అక్కడే దీపాన్ని ఉంచాలి. నాకు చాలా బాధాకరంగా ఎక్కడ అనిపిస్తుందంటే, కార్తీక మాసంలో మీరు ఏ శివాలయానికి వెళ్ళండి, భక్తి ఎక్కువైపోయి నందీశ్వరుడి వెనక భాగంలో పెడతారు. నిన్ను కూర్చోబెట్టి పెడితే దీపం కూర్చోగలవా? ఆయనేమో ప్రకృతి వంక తిరగకుండా ఎప్పుడూ పరమశివుణ్ణి చూస్తుంటాడా? ఆయన తేరగా దొరికాడా నీకు? ఆయన అండముల కింద తీసుకెళ్లి దీపాలు పెడతావా? ఎంత దోషం! ఇంకోడొచ్చి ఎలా దర్శనం చేసుకుంటాడు అక్కడ? ఇబ్బంది కాదు. ఒక పని చేస్తున్నామంటే ఏదో చేయడం కాదు, కొంచెం మనసు పెట్టి విచారణ చేసి మనిషిగా నువ్వు ఎంత పరిజ్ఞానంతో, పరిపక్వతతో, పరిణితితో చెయ్యవలసిన అవసరం ఉంటుందో ఆ పరిణితితో ఆ కార్యాన్ని చెయ్యాలి తప్ప సమస్త లోకమునకు ఉపకారం కోసం నిర్దేశింపబడినటువంటి ఒక ప్రత్యేకమైన కార్యాన్ని వేరొక అపకారం జరగడానికి అనువుగా మాత్రం చెయ్యకూడదు.
దక్షిణాయనంలో కార్తీక మాసానికి ఉన్నంత వైభవం బహుశః ఇంకా ఏ మాసమునకు కూడా కనపడదు. అంత గొప్ప మాసం. ఈ మాసంలో దీపమునకు ఎనలేని ప్రఖ్యాతి. నిజానికి పరమాత్మ యొక్క స్వరూపమేమి అంటే ఆయన యొక్క స్వరూపము జ్యోతి స్వరూపం. అందుకే మీరు గమనించండి, పరమాత్మ ఎప్పుడు వచ్చినా కటిక చీకట్లో వస్తాడు. కటిక చీకట్లో ఎవరికైనా స్వాంతన కల్పించగలిగినటువంటిది దీపం ఒక్కటే. కటిక చీకటి ఎక్కడుంటుందో అక్కడ భయం ఉంటుంది. భయం ఉన్న చోట ఏది యథార్థమో ఏది అసత్యమో తెలిసే అవకాశం ఉండదు. పరమశివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించినటువంటిది మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ. అది జ్యోతిస్వరూపంగా వచ్చింది. ఆ పాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమాభిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందు వంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపం ధ్యాయేత్తిప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికలశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటారు. పాతాళం కన్నా కింద నుంచి ఆ పైన ఎంతవరకు ఉందో తెలియనంత పై వరకు లింగము జ్యోతిర్లింగముగా ఆవిర్భవించింది. ఎప్పుడు? అర్ధరాత్రి వేళ ఆవిర్భవించింది. ఖచ్చితంగా దానికి ఆరు నెలలు ముందుకు రండి. శ్రావణ మాసం చీకటికి పెట్టింది పేరు. ఎందుకని అంటే వర్ష ఋతువైన కారణం చేత నల్లని మబ్బులు కిందకి దిగిపోయి ఉంటాయి. అంత కటిక చీకటితో కూడుకున్నటువంటి శ్రావణ మాసం ఒక్క మనకే కాదు రాత్రి, పితృదేవతలకు రాత్రి, దేవతలకు రాత్రి, దక్షిణాయనం కాబట్టి ఇంతమందికి రాత్రి. అటువంటి కటిక చీకట్లో అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు. జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారుగదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాసు అని ఆయన అర్ధరాత్రి వేళ కాంతి పుంజంగా ఆవరి అవతరించాడు. ఆయన శ్రావణ మాసంలో పుడితే అక్కడి నుంచి ఆరు నెలలు లెక్క పెట్టండి. భాద్రప శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశీర్షము, పుష్యము, మాఘము. మళ్ళీ మాఘమాసంలో అర్ధరాత్రి వేళ మహాశివరాత్రి నాడు జ్యోతిర్లింగంగా శంకరుడు వస్తాడు. నిజానికి ఈ జ్యోతి ఎవరు అంటే పరమేశ్వరుడే, భగవంతుడే. అందుకే పోతనగారు భాగవతం చేస్తూ స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక్కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణభేద సదసత్ప్రకాశి కాక, వెనుకనన్నియుతానగు విభుతలంతు అంటారు. పరమేశ్వరుడు అంటే కాంతి స్వరూపుడు. అందుకే పూజంతా పూర్తయిపోయిన తర్వాత నిజంగా ఎదురుగుండా పెట్టుకున్నటువంటి మూర్తి ఒక్కటేనా భగవంతుడు? కాదు. నాణ్యపంధాయనాయ విద్యతే. ఆయన్ని తెలుసుకునే మార్గము యథార్థమునకు ఇది కాదు. మరి ఎక్కడ తెలుసుకుంటావు? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బయట వెతికితే దొరికేవాడు భగవంతుడు కాడు, లోపలికి విడితే కనపడతాడు. ఎక్కడ కనపడతాడు? నీవార సూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమ అని మంత్రపుష్పంలో చెప్తున్నాను. తెల్లవారితే వడ్డుగింజని తీసుకొచ్చి చర్మం మీద పెట్టి గీరితే మొన ఎంత గీరుతుందో అంత మొన అంత కాంతి రూపంతో సర్వ ప్రాణుల యొక్క హృదయస్థానమునందు భగవంతుడు ప్రకాశిస్తున్నాడు. అందుకని యథార్థమునకు దీపమెవరు అంటే పరమేశ్వరుడే. ఆ జ్యోతి పరమేశ్వర స్వరూపం. అందుకే మీరు ఏ సహస్రనామం చూడండి, పరంజ్యోతి అన్న నామం భగవంతుడికి కనపడుతుంది. కేరళ రాష్ట్రంలో అయితే దీపంలోకి అమ్మవారిని ఆవాహన చేసి పూజనంతటినీ దీపానికే చేస్తారు. అటువంటి దీపం శ్రద్ధకి సాధనకి పర్యాయ పదం. మీరు అందుకే చూడండి, సాధనమున పనులు సమకూరు ధరలోన అంటారు. సాధన చేత లోకంలో సాధించలేనటువంటి విషయం ఉండదు. చెయ్యగా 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 ఎంత కష్టమైనటువంటి విద్య అయినా అలవాటవుతుంది. అందుకే మొట్టమొదట్లో ఏదైనా ఒక పని నేర్చుకునేటప్పుడు కష్టం అనిపిస్తుందేమో కానీ అదే పనిని చెయ్యగా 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 అది అలవాటు పడుతుంది.
ఆ సాధనకు పరాకాష్ఠ ఎక్కడ చెప్తారు అంటే నృత్యమునందు చెప్తారు. అసలు నృత్యంలో ఒక్కొక్క భంగిమ పట్టడం అంత కష్టం. ఆంగికము అంటే శరీరమునందుండేటటువంటి అవయవములు కదలాలి, లాస్యము పక్కన పాడుతున్న పాటకి అనుగుణంగా భావ ప్రకటనము ముఖంలో జరగాలి. మీరు ఆ పాటకి అభినయం చూస్తున్నప్పుడు మీకు నర్తకి కనపడకూడదు. ఆ నర్తన చేస్తున్నటువంటి వారిలో ఎవరు పాడుతున్నారో, దేని గురించి పాడుతున్నారో వారు కనపడాలి. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని ఒక నర్తకీమణి నృత్యం చేస్తోందనుకోండి, ఆవిడ కనపడదు. ఆవిడ చేస్తున్న నృత్యంలో కృష్ణుడు కనపడతాడు. ఆ కృష్ణుడు కనపడేటట్టుగా ఆమె లాస్యమును ప్రకటిస్తూ శరీరము యొక్క అవయవములను ఒక పద్ధతిలో కదుపుతుంది. ఒక నటరాజ భంగిమ అకస్మాత్తుగా వేగంలో కాలెత్తి నిలబడాలంటే అంత తేలిక కాదు, ఎంతో సాధన చెయ్యాలి. అలా సాధన చెయ్యగా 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 కూచిపూడి సంప్రదాయంలో పరాకాష్ట ఎప్పుడు అంటే తల మీద కలశ పెట్టుకుని, కలశ మీద దీపం పెట్టుకుని, రెండు చేతులలో దీపాలు ఉంచుకొని, పళ్ళెం మీద రెండు కాళ్ళు పెట్టి నర్తన చేస్తారు. చిట్ట చివర ఒక కుండ మీద మయూర భంగిమ పెట్టి, ఒక కాలు వెనక్కి పెట్టి, తాను ముందుకు వంగి రెండు చేతులతో ఉన్న దీపాలు అలాగే పట్టుకుని, తల మీద దీపం ఎక్కడా నిధనం కాకుండా కిందకి జారిపోకుండా కలశ మీద ఉన్న దీపాన్ని అలాగే ఉంచుకుని కుండ మీద ఒంటి కాలితో గుండ్రంగా తిరుగుతూ అంత సభకి నమస్కారం చేస్తారు. అంటే ఎంత సాధన చేసిన వారు మాత్రమే అలా చెయ్యగలుగుతారు. అందుకే సాధనకి పరాకాష్ట దీపం, శ్రద్ధకి పరాకాష్ట దీపం. శ్రద్ధ అన్న మాటని శంకర భగవత్పాదులు వ్యాఖ్యానం చేస్తూ ఒక మాట అంటారు, శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కదితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటంటే శాస్త్రము ఏది చెప్పిందో అది సత్యము అన్న నమ్మకం ఉండాలి. గురువుగారు ఏది చెప్పారో అది సత్యము అన్న విశ్వాసం ఉండాలి. అంతేకాని శాస్త్రములో చెప్పబడిన విషయములు అసత్యములు, గురువుగారు చెప్పిన విషయములు ప్రమాణములు కావు అన్న బుద్ధి ఉంటే దాన్ని శ్రద్ధ అని పిలవరు. ఎవరైతే శాస్త్రమునందు తిరుగులేని విశ్వాసమును పొందుతారో అటువంటి వారు శ్రద్ధ కలిగినటువంటి వారు. ఆ శ్రద్ధ అనేటటువంటిది ఉన్నది అనడానికి నిదర్శనమేమి అంటే దీపం పెట్టడం. అందుకే మీరు చూడండి, దీపము అన్న మాట యథార్థమునకు ఎక్కడ పూర్తవుతుంది? ఒక ఒత్తిని వెలిగించినప్పుడు జ్యోతిస్వరూపం ప్రకాశిస్తే దీపం వెలిగింది అంటాం.
కానీ ఆ దీపం వెలగడం అకస్మాత్తుగా వెలిగేది కాదు. దానికి ముందు ఒక ప్రమిద తేవాలి, దాన్ని కడగాలి, ఆరబెట్టాలి, లేకపోతే పోసిన నూనె పోసినట్లు ఆవిరైపోతుంది, ఆ ప్రమిద పీల్చేసుకుంటుంది. కడిగి ఆరబెట్టి గాలిబీట ఉంటే అందులోంచి తైలము కారిపోకుండా కింద వేరొక ప్రమిదను ఉంచి ఆ లోపల తైలమో ఆవు నెయ్యో వేసి అందులో సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం మూడు ఒత్తులు కలిపి పేని అందులో ముంచి తొందరగా వెలగడానికి చివర కర్పూరం లాంటి పదార్థమును ఉంచి అప్పుడు మంగళప్రదంగా దీపాన్ని వెలిగిస్తారు. ఇవన్నీ దేని కొరకు చేశావు అంటే చిట్ట చివర ఆ దీపం చక్కగా వెలగడం కోసం. ఆ చక్కగా వెలగడానికి వీలుగా ఒత్తి వెయ్యలేదనుకోండి, అది ఆ నూనె చుక్కతో పాటుగా అగ్ని కింద పడుతుంది, అది అందంగా ఉండదు, ఎక్కువసేపు నిలబడదు. అలా కాకుండా అది వెలగాలి అంటే దానికి తగిన ప్రదేశంలో గాలి తగలకుండా దీపాన్ని అంత అందంగా వెలిగిస్తారు. ఈ ముందు చేసినదంతా దేనికోసం? ఆ దీపం బాగా వెలగడం కోసం. అలాగే జ్ఞానం ఇప్పుడు కలుగుతుంది, జ్ఞానజ్యోతి అంటారు. ఆ జ్ఞానం ఇప్పుడు కలుగుతుంది అంటే శాస్త్రము గురువు గారు ఎలా బ్రతకాలని చెప్పారో, ఏది చెయ్యాలని చెప్పారో అందులో అనుమానం లేకుండా శాస్త్రాన్ని ప్రమాణంగా చేసుకుని కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్ అని సుందరకాండలో అంటారు. ఏదైనా ఒక పని చెయ్యాలా చెయ్యకూడదా అన్న, ఈ పనిని ఎలా చెయ్యాలి అన్న తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఒక పని చెయ్యొచ్చా చెయ్యకూడదా అంటే శాస్త్రం ప్రమాణం. ఒకవేళ చెయ్యవచ్చంటే ఎలా చెయ్యాలి, శాస్త్రం ప్రమాణం. ఈ శాస్త్రమును ప్రమాణముగా తీసుకుని కార్యమును భక్తితో చెయ్యగా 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 భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేత కర్మ ఫలితమునివ్వదు. శ్రీనివాస కళ్యాణం జరుగుతుంటే శ్రీనివాస కళ్యాణమునందు పరమ భక్తితో రమించిన వాడెవరుంటాడో వాడికి ఫలితం వస్తుంది. అంతేకాని కేవలముగా కళ్యాణం పీటల మీద కూర్చుంటే ఫలితం వచ్చేయాలి అంటే కర్మ ఫలితాన్ని ఇవ్వాలి. అప్పుడు ఈశ్వరుడి కన్నా కర్మ గొప్పదవుతుంది. కర్మత జడం అంటారు భగవాన్ రమణులు. కర్మ జడం, కర్మ ఏమి ఇవ్వలేదు, కర్మ చేత ప్రీతి పొందిన భగవానుడు ఇవ్వాలి. అందుకే మీరు పట్టుకెళ్ళి ఒక తుమ్మి పువ్వు వెయ్యండి, ఈశ్వరుడు సంతోషిస్తాడు. ఒక్క తులసి దళం వెయ్యండి, వెంకటేశ్వరుడు సంతోషిస్తాడు. వెంకటేశ్వరుడి ప్రతిజ్ఞ కలియుగంలో ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ పూజయేత్ భక్తిభావేన తం రక్షామీతి మత్పణః. నువ్వు భక్తితో తీసుకొచ్చి ఒక్క తులసి దళం వెయ్యి, అది నేను సంతోషంతో స్వీకరిస్తాను తప్ప అదేదో అట్టహాసంగా నువ్వు నాకు తీసుకొచ్చిస్తున్నావన్న అహంకారంతో తెచ్చి ఇచ్చినది ఏది ఉంటుందో దానిని నేను స్వీకరించను. తొండమాన్ చక్రవర్తి చేసిన పూజ స్వీకరించకపోవడానికి ఒక కేవలం భీముడు చేసినటువంటి పూజలో మట్టి తులసి దళాలు స్వీకరించడం వెనక వెంకటేశ్వరావతార తాత్పర్యం అదే. భక్తి అనేటటువంటిది అత్యంత ప్రధానం. భక్తికి ప్రధానం మనసు. మనసు శాస్త్రమును ఒప్పుకోవాలి. ప్రమాణవాక్యాన్ని అంగీకరించి గురుపాదముల యందు భక్తితో, శాస్త్రమునందు భక్తితో కర్మాచరణము చేస్తూ వెళ్ళగా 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 నువ్వు చేసిన కర్మల చేత ప్రీతి పొందిన భగవంతుడు నీకు జ్ఞానమునిస్తాడు. బియ్యం అన్నం కావాలనుకోండి, హఠాత్తుగా అన్నం అయిపోతాయా? అవవు. బియ్యం తీసుకురావాలి, కడగాలి, గిన్నెలో పొయ్యాలి, తగినన్ని నీళ్లు పొయ్యాలి, అగ్నిహోత్రం మీద ఉడికించాలి, గంజి వార్చెయ్యాలి, అప్పుడు అన్నం తయారవ్వాలి. ప్రతి బియ్యపు గింజ అన్నమైంది అగ్నిచేత తప్తమై. అంతేకాని హఠాత్తుగా జ్ఞానం వచ్చేయమంటే రాదు. కర్మ ప్రధానం. ఏ కర్మ చెయ్యమని శాస్త్రములు చెప్తున్నాయో ఆ కర్మని యథాతథంగా శాస్త్రమును ప్రమాణముగా తీసుకుని నువ్వు చెయ్యగా చెయ్యగా ఒకనాడు ఆ కర్మ చెయ్యడం వెనక నువ్వు ఏ ప్రయోజనం ఆశించకపోయినా భగవంతుని యందు ప్రీతితో చెయ్యకుండా ఉండలేక కర్మాచరణములు చేస్తూ వెళ్ళినప్పుడు సంతోషించినటువంటి భగవంతుడు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. అది జ్యోతి. అందుకే ఎక్కడ దీపం వెలుగుతుందో అక్కడ పరమ ప్రయోజనము ఆవిష్కృతమవుతుంది. నేను చీకట్లో వెడుతున్నాను అనుకోండి, ఓ తాడు అడ్డంగా పడుంటే నేను ఆ తాడుని చూసి పాము అనుకున్నాను అనుకోండి, నేను ఏ ఉద్యోగం చేస్తున్నానో దానికి సంబంధించినటువంటి ఉత్తర్వు తీసుకొచ్చి చూపించినా, నాకు బ్యాంకులో ఎంత డబ్బుందో పాస్బుక్ తీసుకొచ్చి చూపించినా, లేకపోతే నా వాచి ఉందన్నా, నా మెళ్ళో ముత్యాల హారం ఉందన్నా నా భయం పోదది, తాడో పామో తెలియదు. కానీ పక్కింటి వాళ్ళు ఒక దీపం తీసుకొచ్చి చూపించారనుకోండి, అది పాము కాదు తాడు అని తెలియగానే నా భయం అంతా ఆవిరైపోతుంది. అంటే ఏది సత్యము ఏది అసత్యము చెప్పగలిగినది దీపం ఒక్కటే. ఆ దీపము వెలిగింది అనగానే మీకు సత్యమేదో తెలుస్తుంది. సత్యము తెలియగానే అసత్యము లేదు, అసత్యము తొలగిపోగానే భయమన్న మాట లేదు. జ్ఞానజ్యోతి వెలగగానే ఏది తెలియబడాలో అది తెలిసిపోయింది. అది తెలిసిపోయిన తర్వాత ఆ ఉన్నది ఒక్కటే అన్నది అనుభవంలోకి వస్తే అదే విడుదల. అందుకే దీపము సామాన్యమైనటువంటి మంగళప్రదత్వము దగ్గర నుంచి మనుష్య జీవితానికి చిట్ట చివరి ప్రయోజనమైనటువంటి జనన మరణ చక్రము నుండి విడుదల అయినటువంటి మోక్షము వరకు కూడా అత్యంత ప్రధానమైనటువంటి విశేషంగా భాసిస్తోంది. అందుకే కరదీపిక అంటారు. చేతిలో పట్టుకున్నటువంటి దీపము ఎంత గొప్పదో, చేతిలో దీపము పట్టుకున్నవాడు ఎంత నిర్భయంగా ఉంటాడో, జ్ఞానమును పొందినవాడు అంత నిర్భయంగా ఉంటాడు. కాబట్టి దీపము వెలిగించడము అనేటటువంటి దానికి ఆంతరముగా అనేక ప్రయోజనములు ఆవిష్కరింపబడి ఉన్నాయి. ప్రత్యేకించి కార్తీక మాసంలోనే ఈ దీపాలకి ఇంత ప్రఖ్యాతి రావడానికి కారణం, శరదృతువుకి ముందు వర్ష ఋతువు నడుస్తుంది. విశేషముగా వర్షములు పడిన కారణం చేత అనేక చోట్ల నీరు నిండి ఉంటుంది. ఆ నిలబడిపోయినటువంటి నీటిలోంచి పంట కోత కోసేసిన తరువాత ప్రమాదకరమైనటువంటి క్రిమికీటకాదులు వాతావరణమునందు ప్రవేశించి అవి ఇళ్లల్లోకొచ్చి జనాన్ని కుడితే అనేక రకములైనటువంటి వ్యాధులు ప్రబలుతాయి. అందుకే దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు, ద్వావృతు యమదంష్ట్రాఖ్యే నూనం సర్వజనేషు వైహి అంటాడు. వసంత నవరాత్రులు శారదా నవరాత్రుల యందు యమదంష్ట్ర బయటికి వస్తుంది అని. ఈ కాలమునందు మంగళప్రదమైనటువంటి దీపముంచినటువంటి కారణం చేత వాతావరణమునందు వేడి పెరగడం ఒక ప్ర ప్రత్యేకమైన ప్రయోజనమైతే, ఆ దీపాల చేత ఆకర్షింపబడి దానిలోకి వచ్చి అనేకమైనటువంటి కీటకములు మరణిస్తే ఏ ప్రాణులు క్షేమంగా ఉండవలసిన అవసరం ఉంటుందో ఆ ప్రాణులన్నీ రక్షింపబడతాయి. అందుకే సామాజికమైనటువంటి ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ దీపాలను వెలిగిస్తారు. అందుకే దీపం ఎక్కడ వెలిగించాలి అన్నది కూడా ధర్మసింధు లాంటి గ్రంథాలు వివరణ చేసాయి. గోశాల ప్రాంగణమునందు, దేవాలయమునందు, మఠ ప్రాంగణమునందు, రాచవీధి, ఉద్యానవనము, భక్తులందరూ కలుసుకుని వెలిగించేటటువంటి ఇటువంటి బహిరంగ ప్రదేశాలు ఇవన్నీ కూడా దీపం వెలిగించడానికి చాలా చాలా యోగ్యమైనటువంటి ప్రదేశములు. ఇంతమంది భాగవతుల్ని ఒక్క చోట చూడడమే మహాదృష్టం. అసలు దీపాన్ని దర్శనం చేయడమే పరమ మంగళప్రదం. అటువంటిది కొంతసేపు అయిన తరువాత మీరు వెలిగించేటటువంటి ఆ అనంతమైనటువంటి దీపముల వంక ఒక్కసారి చూడడము అంటే అంతకన్నా పుణ్యప్రదమైనటువంటి విశేషం లోకంలో ఇంకొకటి ఉంటుంది. కాబట్టి ఆ దీపము వెలిగించడం, దీపాన్ని దర్శనం చేయడం కూడా అంత గొప్ప విశేషాలు.